నిమ్మకాయ నిమ్మకాయలు అది గుమ్మడికాయ అయ్యేకి కొడతాడు. ట్యాప్ ట్యాప్ ఆరు వేల రూపాయలు. వి వి రామేష్ రెడ్డి గారి పాట ఆరు వేలు. మొదటి లడ్డు వేలం పాట వి రామేష్ రెడ్డి గారు ఆరు వేల రూపాయలు. వి రామేష్ రెడ్డి గారు ఆరు వేలు.
దింపురా, చెప్పులు
రితికా రెడ్డి ఏడు వేలు. రిత్విక రిత్వికా రెడ్డి ఏడు వేలు. ఏడు వేల ఐదు వందలు రమేష్ రెడ్డి గారి పాట ఏడు వేల ఐదు వందలు. రిత్వికా రెడ్డి ఎనిమిది వేలు. పదివేల రెండు వందలు గజేంద్ర రెడ్డి. గజేంద్ర రెడ్డి పదివేల రెండు వందలు. పదివేల మూడు వందలు పదివేల మూడు వందలు భవానీ ప్రసాద్. రాయపాటి స్వామిరెడ్డి గారి పాట పదకొండు వేలు. రాయపాటి స్వామి పన్నెండు వేల ఒక వంద. పన్నెండు పన్నెండు వేల రెడ్డి పాట. రాయపాటి వెంకటేశ్వర రెడ్డి గారి పాట పదిహేను వేలు.
చింతిత మనోర్సిద్ధ్యర్థం గ్రహ.
దగ్గర జై బోలో గణేష్ మహారాజ్ కే
తాజా లడ్డా, తాజా లడ్డా, జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
జై
శ్రీరామ్, భారత్ మాతా కే
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.